నమస్తే. కొందరు సెలబ్రిటీలు కొన్ని వ్యాఖ్యలు అనుకోకుండా చేసినా అనుకోని చేసినా వైరల్గా మారుతాయి. ఇప్పుడు లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి వ్యాఖ్యలు కూడా వైరల్గా మారినాయి. సోషల్ మీడియాలో ఇవే వ్యాఖ్యలు గిర్రున తిరుగుతున్నాయి. ఇక నెటిజన్లు కూడా చిరంజీవిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆ విషయానికి వస్తే నిన్న brahmanandam అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళిండు చిరంజీవి ముఖ్య అతిథిగా. అంటే ఆ సినిమాలో brahmanandam, ఆయన కొడుకు వెన్నెల కిషోర్ ముగ్గురు ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. అయితే ఈ సినిమాకు ముఖ్య అతిథిగా పోయిండు చిరంజీవి. అయితే యాంకర్ సుమ ఒక స్క్రీన్ మీద చిరంజీవి ఆయన యొక్క మనవరాళ్ళ ఫోటోలను స్క్రీన్ మీద చూపిస్తారు. ఆ ఫోటోను చూసిన చిరంజీవి నా ఇంట్లో అందరు మనవరాళ్ళే ఉంటారని నవ్వుతూ చెప్పిండు. ఆ వ్యాఖ్యలు కూడా పెద్ద సీరియస్ కూడా ఏం కాదు, నవ్వుతూనే నా ఇల్లు మొత్తం నా మనవరాళ్ళతో నిండిపోయింది, అంటే ఒక రకంగా లేడీ హాస్టల్ లాగా ఉంది, ఆ లేడీ హాస్టల్కు వార్డెన్ లాగా నేనున్నాని నవ్వుతూనే అన్నాడు. ఇప్పుడు అవే వ్యాఖ్యలు పెద్ద వైరల్గా మారినాయి.
లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే.
అంటే ఏంటంటే చిరంజీవి లింగ వివక్ష చూపిండు అనేది ప్రధానంగా నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అంతవరకే కాదు, హాస్టల్ లాగా లేడీ హాస్టల్ లాగా ఉంది, నేను వార్డెన్గా ఉన్నా, అందుకే నాకు ఒక మనవడు కావాలని ram charan కూడా అడిగినా, ఈసారి కొడుకుని కనిపెట్టరా అని కూడా అడిగినా అనే వ్యాఖ్యలు ఉన్నాయి చూడు. ఇప్పుడు దాని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఒక్క మగాడు, అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నాకు భయం.
అంటే చిరంజీవి లాంటి వాళ్ళే ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్న చిరంజీవే లింగ వివక్ష చూపుతున్నాడు అనేది నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాస్తవంగా అనుకోని అన్నాడా అనుకోకుండా అన్నాడా అన్నాడు. ఆ వ్యాఖ్యలకైతే ఇప్పుడు పెద్ద వైరల్గా మారినాయి. అయితే చిరంజీవి కూడా గమనించాల్సింది ఏంటంటే సెలబ్రిటీగా ఉన్నాడు కాబట్టి మనవరాళ్ళు ఉన్నారు, మనవడు లేడు. సరే, అది రామ్ చరణ్కు నేను చెప్పినా ఒక కొడుకును కనిపెట్టరా ఒక మనవడిని ఈరా అని అనేది, అయితే అది ram charan చేతిలో కూడా ఉండదు. ఎందుకంటే కొడుక బిడ్డ అనేది అది దేవుని చేతిలో ఉంటుంది. ఇక ram charan కొడుకుని ఇస్తాడా బిడ్డని ఇస్తాడా అనేది ఆ ram charan కూడా తెలియదు. మరి ఆ వ్యాఖ్యలు మర్చిపోయన్నాడా ఎట్లా అన్నాడా తర్వాత విషయం అది. కానీ మొత్తం మీద అయితే చిరంజీవికి కూడా వారసత్వ యావ ఉంది, వంద శాతం లింగ వివక్ష చూపుతున్నాడు. అంటే నా ఇల్లు మనవరాళ్లతో నిండిపోయింది అంటే ram charan కూడా కొడుకు పుట్టాలని కోరుకున్నాడు అనేది నెటిజన్లు అడుగుతున్న ప్రశ్న. అంటే ఇప్పుడు పుట్టిన క్లింకార మీద ఇష్టం లేదన్నట్లే కదా.
మళ్ళీ కొడుకు కావాలి అంటే, మనవడు కావాలంటే క్లింకార మీద ఇష్టం లేదన్నట్లే కదా. అంటే స్పష్టంగా లివ లింగ వివక్ష చూపుతున్నాడు చిరంజీవి అనేది నెటిజన్లు మండిపడుతున్నారు. మరి చిరంజీవి కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఒక్క బిడ్డతోటే ఆగిపోయినరు. వాళ్ళు కనాలనుకుంటే కనరా? కనొచ్చు, కానీ ఒక్కటే కూతురుతోటి ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి చిరంజీవి యథాలాపంగా అన్నాడా ఎట్లా అన్నాడో తెలియదు కానీ పెద్ద కాంట్రవర్సీ అయి కూర్చున్నాయి. ఇక చిరంజీవి లాంటి వాళ్ళు అన్నారు కాబట్టి సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మామూలు వ్యక్తి అంటే పెట్టరు. ఎందుకంటే లింగ వివక్ష అనేది చాలా దారుణంగా ఉంది సమాజంలో. మనం చూసుకుంటే లేడీస్ను చిన్న చూపు చూస్తున్నారు, అత్యాచారాలు, హత్యలు, ఇక ఇక లైంగిక దాడులు, ఇవన్నీ చూస్తూ కూడా చిరంజీవి ఎట్లా అన్నాడు ఈ వ్యాఖ్యలు అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారినాయి. ఎందుకంటే సామాన్యులే కొడుకు కోసం వెంపర్లాడుతుంటారు. మనం చూస్తుంటాం పేపర్లల్లో, న్యూస్లల్లో కొడుకు పుట్టలేదని ముందు పుట్టిన బిడ్డలను కూడా చంపుతున్న తండ్రులు ఉన్నారు, కొడుకు పుట్టలేదని భార్యను చంపుతున్న తండ్రులు ఉన్నారు. ఇలాంటి సమాజంలో ఉండి ఇవన్నీ చూసుకుంటూ కూడా చిరంజీవి అట్లా అనడం ఎంతవరకు సమంజసం అనేది నెటిజన్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చిరంజీవి ఈ విషయంపై కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే అందరూ సమానమే, జంతువులే సమానంగా చూస్తున్నాయి వాళ్ళకు పుట్టిన బిడ్డలను. ఇక మనమేంది మనుషులం, మనకు మన జంతువుల కంటే బ్రహ్మాండమైన జ్ఞానం ఉంది, జంతువులే సమానత్వాన్ని పాటిస్తున్నాయి, ఆడ మగ అనే తేడా లేకుండా మనుషులం ఎందుకు పాటిస్తలేము అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది ఇప్పుడు. ఇప్పుడు ఇక చిరంజీవి ఇదే వ్యాఖ్యలపై మరి ఏం రియాక్షన్ ఇస్తాడు అనుకోని అన్నాడా లేదా యథాఫలంగా అన్నాడా? నెటిజన్లు అయితే ఒక రేంజ్లో మండిపడుతున్నారు చిరంజీవిపై. ఎందుకంటే సామాన్యుడు అంటే ఏం కాకుంటుండే. సరే చిరంజీవి అన్నాడు రామ్ చరణ్ని నేను కొడుకును కనిపెట్టాని, సరే అంటే అన్నాడేమో, ఇంట్లో చెప్పుకుంటే అయిపోతుండే కదా. మీరు బయట బహిరంగంగా చెప్పడం వల్లనే ఇప్పుడు వైరల్గా మారినాయి. ఏదేమైనా చిరంజీవికి కూడా లింగ వివక్ష ఉంది అనేది నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చిరంజీవి ఈ వ్యాఖ్యలకు ఏం రియాక్షన్ ఇస్తాడో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.